ప్రకాశం జిల్లా పొదిలిలో నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంను జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ప్రారంభించారు. ముందుగా ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన ఎస్పీ దామోదర్కు పోలీసులు ఘన స్వాగతం పలికారు. నవధాన్యాలు జల్లి, కొబ్బరికాయ కొట్టి, రిబ్బన్ కట్ చేసి నూతన కార్యాలయంను ప్రారంభించారు ఎస్పీ దామోదర్. అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ దామోదర్ మీడియాతో మాట్లాడుతూ సుమారు 75 సంవత్సరాలు పైబడిన చారిత్రాత్మక వారసత్వ సంపద అని, గతంలో పొదిలి పోలీస్ స్టేషన్గా వాడుకలో ఉండేదని, నూతన పోలీస్ స్టేషన్ నిర్మించడంతో ఈ భవనం వాడుకలో లేకుండా పోయిందని, కానీ గతంలో సీఐగా పనిచేసిన రాఘవేంద్ర, కానిస్టేబుల్ అమీర్ కలిసి బ్రిటిష్ కాలం నాటి చారిత్రాత్మక భవనాన్ని సీఐ కార్యాలయంగా రూపుదిద్దాలని పూనుకొని నిర్మాణ పనులు ప్రారంభించడం జరిగిందని అన్నారు. ప్రస్తుతం పనిచేస్తున్న సీఐ వెంకటేశ్వర్లు తన సిబ్బందితో పొదిలి ప్రజల సహాయ సహకారాలతో ఎన్నో సదుపాయాలు కలిగి నూతన హంగులతో నిర్మాణం పూర్తి చేశారని ప్రశంసించారు. సర్కిల్ కార్యాలయంను ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ నూతన కార్యాలయం నుండి ప్రజలకు అన్ని విధాలుగా మెరుగైన సేవలు అందించాలని ఎస్పీ దామోదర్ కోరారు. అంతేకాకుండా వారసత్వ సంపదను కాపాడుకోవాలనే బాధ్యతతో పునర్నిర్మాణానికి సహకరించిన పొదిలి ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం భవనం పైనున్నటువంటి జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందన సమర్పణ చేశారు SP Damodar.
Good morning to everybody. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 1940sలో మనకు ఇండిపెండెన్స్ రాకముందు పొదిలి పోలీస్ స్టేషన్గా నిర్మితమైనటువంటి బిల్డింగ్ దాదాపు 75 ఇయర్స్ పోలీస్ స్టేషన్గా ఇది సేవలు అందించింది. తర్వాత ఒక చారిత్రకమైనటువంటి నిర్మాణంగా ఇది పొదిలి టౌన్లో ఒక ముఖ్య ప్లేస్గా ఉంది. ఆ తర్వాత కొత్త పోలీస్ స్టేషన్ కట్టుకోవడం, ఇది వదిలిపెట్టడం జరిగింది. రీసెంట్గా దీన్ని అప్పుడు పనిచేసినటువంటి సిఐ రాఘవ, అలాగే హమీర్, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వెంకటేశ్వర్లు, వాళ్ళ టీము, దర్శి డిఎస్పీ, వీళ్ళందరూ కూడా దీన్ని మళ్ళా పునర్నిర్మాణంలో ఈ గ్రామ ప్రజలందరినీ తోడు చేసుకొని వాళ్ళందరి సహకారంతో ఈ ఇక్కడ ఉన్నటువంటి పొదిలి ప్రజలందరూ కూడా ఒక మంచి బిల్డింగ్ని నిలబెట్టుకోవాలి, వారసత్వ సంపదను కాపాడుకోవాలనే ఉద్దేశంతో, అలాగే ఈ బిల్డింగ్ మళ్ళీ ప్రజలకు సేవలు అందించాలా ఇక్కడ అని ఈ 85 సంవత్సరాల క్రితం కట్టినటువంటి బిల్డింగ్ ని రెనోవేట్ చేసి చాలా మంచి సదుపాయాలతో పోలీస్ స్టేషన్ నుంచి సర్కిల్ ఆఫీస్కి ఎవరన్నా వచ్చినా, పోలీస్ స్టేషన్కి వచ్చినా వాళ్ళకి మంచి సదుపాయాలతో ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఈ పోలీస్ స్టేషన్ ని వీళ్ళు తీర్చిదిద్దడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా నేను నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున దీనికి ఎవరెవరు సహాయ సహకారాలు అందించారో వారికి పేరు పేరున నా తరఫున మరొకసారి అభినందనలు, వాళ్ళకి కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ బిల్డింగ్ ప్రజలందరికీ ఉపయోగపడాలి. ఇది సర్కిల్ ఆఫీస్ చాలా చక్కగా ఉంది, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. అందరూ కూడా దీన్ని ఎవరన్నా వచ్చినప్పుడు దీన్ని చక్కగా వాడుకోవడం, మంచి సర్వీస్ ఇవ్వాలని ఈ లోకల్ ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిఐ కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఈ యొక్క వారసత్వ సంపదని కాపాడటంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మా ఆఫీసర్లకి, గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి మరొకసారి అభినందనలు. Thank you. Podili ప్రజలకి చాలా thanks అండి. అందరికీ చాలా బాగా చేశారు. ఇంత బిల్డింగ్ ఇక్కడ ఎవరికి లేదు, ఇంత సర్కిల్ ఆఫీస్ ఇంత మోడర్న్ గా ఎక్కడా లేదు. మోరోవర్ ఇది బ్రిటిష్ టైంలో కట్టినటువంటి బిల్డింగ్, చెక్కు చెదరలేదు. ఒక్క ఇంకా సంవత్సరాలు, ఇంకా 1000 సంవత్సరాలు కదా, 2000 సంవత్సరాలు కదా, ఎన్నేళ్ళైనా ఉండే విధంగా ఇది కన్స్ట్రక్షన్ చేయబడింది. కాబట్టి దీన్ని నిలుపుకోవడం మనందరి బాధ్యత. ఓకే.